అరెరెరెరే! ఎక్కడ చూసినా కూడా ఇన్స్టాలో ఈ రీల్ అయితే తెగ ఫేమస్ అయిపోతుంది. నేనైతే ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, కానీ చేయాలంటే భయం. ఎందుకంటే చాలా ఐటమ్స్ వేసి చేస్తాం కదా, వేస్ట్ అయిపోతుందో ఏమో. ఈ రోజు దీపావళి స్పెషల్ గా ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ రెసిపీని చూపించాలని ట్రై అయితే చేసిన.
ఇక అని దీప
దీపావళి పండక్కి ఎప్పుడు చేసుకునే రొటీన్ స్వీట్స్ కాకుండా ఒక్కసారి ఈ కునాఫాని ట్రై చేయండి. పేరే చాలా విచిత్రంగా ఉంది కదా.
ఈ
kunafa recipe నేను ఇన్స్టాలో చూశాను. వాళ్ళు ఆ కునాఫాని తినేటప్పుడు ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ అయితే ఎంతో ఎంతో బాగుంది అన్నట్టు ఇచ్చారు.
ఎన్
అరే నిజంగా ఇది బాగుంటుందా, వాళ్ళంతా మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు అని చెప్పి చూసినప్పుడల్లా అనుకునేదాన్ని.
మని
మనసుంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక రిచ్ రెసిపీ చేయాలి అంటే చాలా ఐటమ్స్ పడతాయి కదా, ఎక్కడ ఖరాబ్ అయిపోతాయో ఏమో అని చేయడానికి చాలా ఆలోచిస్తాను. మరి ఈ దీపావళి పండగకి మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక కొత్త స్వీట్ చూపించాలని చెప్పేసి మా బావని బతలాడి ఐటమ్స్ అన్ని తెప్పించుకొని ఇవాళనైతే చేసేసి ఇది తిన్నాక అంత మంచి ఎక్స్ప్రెషన్స్ ఎందుకు ఇచ్చారో నేను తిన్న తర్వాతనే నాకు అర్థమైంది.
నేను వాళ్ళు
అన్నట్టు ఈ దీపావళికి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్.